హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. మలయాళంలో థియేటర్లో రిలీజ్ అయ్యి ఇప్పుడు ZEE5 లో స్ట్రీమింగ్ అవుతున్న సుమతి వలుపు అనే మూవీ అయితే చూడడం జరిగింది. అంటే సుమతి మలుపు అని అర్థం. పేరు చాలా బాగుంది కదా. మరి సినిమాలో నిజంగానే మలుపులు ఉన్నాయా లేదా అంటే మరి నేను ఎక్స్పెక్ట్ చేసినన్ని లేవు, గానీ అక్కడక్కడ ఎంగేజ్ చేస్తూ నాకైతే జస్ట్ వన్ టైం వాచబుల్ అనిపించింది. మూవీ యొక్క రన్ టైం వచ్చేసి రెండు గంటల పది నిమిషాలు మాత్రమే. సో ఇది కూడా మంచిదే అని చెప్పాలి. సినిమా మొత్తం నైన్టీన్ నైన్టీన్ టైంలో సెటప్ అయి ఉంటుంది. ఒక ఊర్లో దెయ్యం ఉందంటూ జనాలు రాత్రిపూట ఆ వైపు వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. మరోవైపు మన హీరోకి ఒక లవ్ స్టోరీ కూడా ఉంటుంది. కాకపోతే అక్కడే మన హీరో ఒక తప్పు చేస్తాడు. దాంతో ఊరంతా అతనిపై సీరియస్ గా ఉంటారు. అయితే ఆ దెయ్యం స్టోరీకి ఈ లవ్ స్టోరీకి కనెక్షన్ ఏంటి, మన హీరో చేసిన తప్పు ఏంటి అని తెలియాలంటే ఖచ్చితంగా ఈ సినిమా చూడాల్సిందే. ముందుగా ఈ సినిమాలో మెయిన్ పాజిటివ్ విషయాలు చెప్పాలంటే దెయ్యానికి సంబంధించిన కొన్ని సీన్స్ బాగానే వర్కౌట్ అయ్యాయి. అండ్ సినిమాలో చూపించిన సెట్ డిజైన్ కానివ్వండి, లొకేషన్స్ కానివ్వండి, చాలా న్యాచురల్ గా కనిపిస్తాయి. ముఖ్యంగా ఇంటర్వెల్ సీన్ ఈ సినిమాకి ఒక మెయిన్ ప్లస్ పాయింట్ అని చెప్పాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే సెకండ్ హాఫ్ లో ఒక అడుగు పంది సీన్ ఉంటుంది, అది కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. ఇకపోతే hero and heroine characters okay పర్వాలేదు అనిపించేలా ఉన్న సినిమాటోగ్రఫీ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొన్ని చోట్ల బాగానే వర్కౌట్ అయింది, కానీ ఎందుకో కంప్లీట్ గా సాటిస్ఫాక్షన్ అయితే చేయలేకపోయి ఇలాంటి ఒక స్టోరీకి ఇంకాస్త బాగా ఇచ్చుంటే బాగున్ను అని అనిపించింది. ఎందుకంటే ఇలాంటి స్టోరీని ఓన్ చేసుకోవాలంటే బీజిఎం తో కట్టిపడేయాల్సిందే. ఇకపోతే ఈ సినిమాకి మైనస్ పాయింట్స్ చెప్పాలంటే అద్దిరిపోయే ఇంటర్వెల్ బ్లాక్ తర్వాత అసలైన సినిమా అంతా ఇప్పుడే ఉంటది, ఇక మీదట ఎక్కడికో తీసుకెళ్లిపోతుందని మనం ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అది ఏది ఉండదు. సినిమా కూడా చాలా చోట్ల చాలా ప్రిడిక్టబుల్ గా అనిపిస్తుంది. హర్రర్, లవ్, విలేజ్ డ్రామా అన్న మూడు థీమ్స్ ని కలపడానికి ప్రయత్నించి నాకైతే డైరెక్టర్ కంప్లీట్ గా సాటిస్ఫై చేయలేకపోయాడని అనిపించింది. ముఖ్యంగా ఇలాంటి ఒక సినిమాలో స్టార్టింగ్ లోనే దెయ్యాన్ని చూపించేసి సినిమాపై ఉన్న క్యూరియాసిటీ మొత్తం పోయేలా చేశారు. అండ్ అలాగే ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో అవసరం లేకపోయినా లవ్ సాంగ్స్ అండ్ డ్రామా ఎక్కువైపోయి కొన్ని చోట్ల అసలు ఇది హర్రర్ మూవీనా అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే హర్రర్ డ్రామా కంటే మాటల్లోనే సినిమా ఎక్కువ టైం నడుస్తుంది. పోనీ ఆ దెయ్యం ఫ్లాష్ బ్యాక్ అనే ఇంట్రెస్టింగ్ గా తీశారంటే అది లేదు, దాన్ని కూడా సింపుల్ గానే ఎండ్ చేశారు. సినిమాలో ఎక్కడా పెద్దగా ఎలాంటి ఎమోషన్ కనబడదు అండ్ ఏది కూడా వర్కౌట్ అవ్వదు. ఇక మొత్తానికి ఈ సినిమా చూడొచ్చు అంటే నాకైతే జస్ట్ వన్ టైం వాచబుల్ అనిపించింది. సెటప్ బాగుంది కానీ నరేషన్ మాత్రం చాలా డల్ గా ఉంది అనే ఫీలింగ్ కలిగింది. కొన్ని కొన్ని సీన్స్ ఓకే అనిపించినా ఓవరాల్ గా మాత్రం ఇంట్రెస్టింగ్ ఏం అనిపించలేదు. కంప్లీట్ గా హర్రర్ డ్రామా అనలేను కానీ సగం సినిమా మాత్రం హర్రర్ అనిపించినా మిగతా సగం మాత్రం ఒక లవ్ స్టోరీ లాగానే కనిపించింది. కాస్త కోస్త హర్రర్ ఎలిమెంట్స్ ఉండి లవ్ స్టోరీ కూడా ఉంటే సినిమా నచ్చుతుంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఎలాగో ఓటీటీలో ఉంది కాబట్టి ఖాళీగా ఉన్నప్పుడు ఒక లుక్ అయితే వేసేయండి. ఆల్రెడీ మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లు అయితే చెప్పండి. అండ్ గైస్, నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు గనక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా, ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.